Good morning, good morning from Kozhikode. What's blouse, welcome back to my channel. So ఇంకా మనం కోజికోడ్కి రాత్రి వన్ థర్టీకి అట్లా వచ్చినాం. వచ్చి ఇగో ఈ హోటల్ అయితే స్టే చేసినాం అనమాట. హోటల్ సెంట్రల్ గేట్ అని చెప్పేసి ఉంది. ఇదైతే ఈ బస్ స్టాండ్కి దగ్గరలోనే ఉంది. ఇగో ఇది వచ్చేసి బస్ స్టాండ్ అండ్ రోడ్ దాటి వచ్చి జస్ట్ ఈ హోటల్లో స్టే చేసిన నేను. అండ్ ఈ లైన్లో మొత్తం అన్ని కంప్లీట్గా హోటల్సే ఉన్నాయి. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఫైవ్ అవుతుంది. సో ఎయిట్ థర్టీకి మన బస్సు ఉందన్నమాట. సో బెంగళూరు Kozikhode నుంచి బెంగళూరు అయితే నేను ఈరోజు ట్రావెల్ చేయబోతున్నా. అంటే నేనైతే టిఫిన్ చేసి బస్ ఎక్కుతా, ఎందుకంటే మళ్ళీ I think లంచ్కే ఆపుతారు అనుకుంటా. సో అప్పటిదాకా మనం ఆగినాం అనుకోండి మనకే ఎండుతుంది ఇంకా. అండ్ ప్రాబబ్లీ ఒక ట్వంటీ మినిట్స్లో బస్ అయితే వస్తుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేనైతే. అండ్ లాస్ట్ నైట్ అయితే మాత్రం అసలు నిద్ర కూడా లేకుండా నాకు జస్ట్ ఓన్లీ ఫోర్ అవర్స్ మాత్రమే పడుకున్నా. స్టిల్ ఇంకా నిద్ర వస్తుంది. ఈరోజు టికెట్ నేను బుక్ చేసుకున్నా కాబట్టి స్టార్ట్ అవుతున్నా, లేకపోతే ఈరోజు ఒకవేళ బుక్ చేసుకోకపోయి ఉంటే ఈరోజు కోజికోడ్లో రెస్ట్ తీసుకుంటుండే నేను. సో ఈ టికెట్ వచ్చేసి ఆల్మోస్ట్ మూడు నాలుగు రోజుల కిందనే బుక్ చేసుకున్నాను నేను ముందుగానే. సో ఇప్పుడు ఆ టికెట్ బుక్ చేసుకున్నందుకు పోతున్నా. క్యాన్సిల్ చేస్తే వంద రూపాయలు కూడా రావు రిటర్న్. ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చూడండి. సో దీన్ని ఏమంటారో నాకు ఐడియా లేదు. అండ్ ఇక్కడ పుట్టు పుట్టు దొరుకుతుంది అనమాట. సో ఇక్కడ అయితే చూస్తున్నారు దీన్ని పుట్టు అంటారు. అండ్ ఎగ్స్, తర్వాత కింద ఏవో కర్రీస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి, ఇగో నీరు దోశ నీరు దోశ కూడా ఉంది. इसको क्या बोलते ये क्या है? ఇడియాప్పం అంటారు ఇది. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఒక మసాలా దోశ అండ్ రెండు బాయిల్డ్ ఎగ్స్ తినబోతున్నా ఇప్పుడు నేను. బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చేసిన. ప్లాట్ఫామ్ నంబర్ ఫైవ్ దగ్గర బస్ అయితే ఉందంట. ఈ బస్ స్టాండ్ చూడడానికి చాలా పెద్దగా ఉంది, కానీ ఇది మొత్తం అంతా చీకటి చీకటిగా ఉంది అసలు. ఈవెన్ దో లైట్స్ ఉన్నా కూడా డే టైంలో కూడా మొత్తం ఇట్లా ఏదో చీకటి చీకటిగా మబ్బు మబ్బుగా అనిపిస్తుంది బస్ స్టాండ్ అంతా. ఏడుంది ప్లాట్ఫామ్ ఫైవ్? ఓకే, ఇదే బస్సు మనం ఇప్పుడు ట్రావెల్ చేయబోయేది. టూ త్రీ టూ త్రీ Swift గరుడాలో అయితే ట్రావెల్ చేస్తున్నాం ఈరోజు. ఫర్ the first time ఈ బస్సు ఎక్స్పీరియన్స్ చేద్దామని చెప్పేసి ఈ బస్ బుక్ చేసుకున్నాను నేను. సో ఆల్మోస్ట్ అందరు బోర్డ్ అయిపోయారు అనుకుంటా, ఇంకా ఒక్కరే ఉన్నారు. ఇంకా నేను కూడా నా సీట్ నెంబర్ చెప్పేసి నేనైతే బస్ అయితే ఎక్కేసేయాలి. సో బస్సు ఫ్రంట్ ప్రొఫైల్ అయితే చూడండి, K S R T C Swift government of Kerala అని చెప్పేసి రాసి ఉంది. అండ్ ఇక్కడ ఇది అశోక్ లేలాండ్ బండి అనమాట. ఇది బస్ సైడ్ ప్రొఫైల్ చూసుకుంటే సో ఇక్కడ కేఎస్ఆర్టీసీ స్విఫ్ట్ అని చెప్పేసి రాసి ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మన గరుడాది అంటే ఈగల్ బొమ్మ ఉంటది కదా, రైట్ సైడ్ ఏముందో లెఫ్ట్ సైడ్ లో కూడా అది ఉంది. సో ఇంకా బస్ అయితే ఎక్కేసాం. Hello sir, hi hi, your good name sir? Fasil. ఈరోజు బస్ రూట్ వచ్చేసి Kozhikode to Sultan Bathery, Sultan Bathery to Mysore. Bus interiors అయితే చూడడానికి నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయి. అండ్ ఇది ఏసీ బస్ కాబట్టి మినిమం మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది. సో వీళ్ళు ఎయిట్ ఓ క్లాక్ ఇక్కడ, సారీ ఎయిట్ థర్టీకి వీళ్ళు ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి. బట్ యాజ్ యూజువల్గా ఒక నైన్ మినిట్స్ డిలే. అండ్ ఈ బస్లో వచ్చేసి మొత్తం కంప్లీట్గా మొత్తం ఫార్టీ వన్ సీట్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి టూ ప్లస్ టూ కంప్లీట్గా పుష్ బ్యాక్ సీట్స్ ఇవన్నీ. ఈ లెదర్ సీట్ అయి ఉండడం వల్ల మనకు ప్రాబ్లం ఏంది అని అంటే ఎక్కువసేపు అంటే ఆల్మోస్ట్ ఆల్ సిక్స్ అవర్స్ పైన జర్నీ చేస్తే ఏమవుతుంది అంటే సో మనకి మన సీట్ దగ్గర చెమట వస్తుంది and type of irritation and itching వస్తుంది అనమాట. సో నార్మల్గా ఇట్లా బస్సులలో ఇట్లా బట్టవి వస్తాయి చూడండి, వోల్వోలకు వస్తాయి చూడండి. సో అట్లాంటివి అయితే బాగుంటాయి. అండ్ యాజ్ యూజువల్గా ఇక్కడ ఇగో బాటిల్ పెట్టుకోవడానికి ఒక చిన్న స్పే బాటిల్ పెట్టుకోవడానికి ఒక చిన్న స్పేస్ అయితే ఉంది. ఇక్కడ ఏదైనా సంథింగ్ మన పేపర్ are అట్లాంటిది ఏదైనా పెట్టుకోవచ్చు, న్యూస్ పేపర్ కానీ. అండ్ ఇక్కడ ఒక యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ అయితే ఉంది ఇక్కడ. సో అంతే. అండ్ ఏసీ వెంట్స్ వచ్చేసి రెండు ఏసీ వెంట్స్ ఉన్నాయి, రెండు లైట్స్ ఉన్నాయి. అండ్ ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ అండ్ ఒక ఎమర్జెన్సీ స్విచ్ ఉంది. అండ్ అట్లనే ఒక హ్యామర్ కూడా ఉంది. అంతే, ఇక లోపల ఇంటీరియర్లో అంతకన్నా ఏం లేవు. అండ్ ఒక్క సీసీ కెమెరా ఉంది చూడండి, ఇక్కడ సీసీ కెమెరా ఉంది. టీవీ లేదు బస్సులో, టీవీ ఉందేమో అని చెప్పేసి అని అనుకున్నా, బట్ టీవీ అయితే ఏం లేదు. సో ఇంకా ఈ బస్ బాడీ బిల్డింగ్ వచ్చేసి ప్రకాష్ బాడీ బిల్డింగ్ వాళ్ళు చేసిర్రు. So Ashok Leyland most of the tourist బస్సులు కానీ గవర్నమెంట్ బస్సెస్ కానీ కొన్ని బస్సెస్ అయితే ప్రకాష్ బాడీ బిల్డింగ్ వాళ్ళే తయారు చేస్తారనమాట. కరెంట్లీ టెంపరేచర్ వచ్చేసి థర్టీ వన్ డిగ్రీస్ అవుతుంది. నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలే ఎంతగానో ఉంటుందని చెప్పేసి. ఇది వర్షాకాలం లాగా లేదు అసలు, ఇక్కడ ఎండాకాలం లాగా అనిపిస్తుంది నాకైతే. చాలా హ్యూమిడ్గా ఉంది అండ్ లిటరల్లీ ఉడకవస్తుంది బాగా. ఇక్కడ క్యాబిన్ దగ్గర సీట్ అట్లా ఏం లేదనమాట కో డ్రైవర్కి. ఇంకా ఏమున్నా సరే ఇక్కడ ఇంజన్ దగ్గరనే కూర్చోవాలి. సో నేనైతే మాత్రం ఇంజన్ ఇంజన్ దగ్గర అయితే కూర్చున్నా, ఇంజన్ మీదే కూర్చున్నా లిటరల్లీ. క్యాబిన్ లోపల నుంచి నా సీట్ దగ్గరకి అయితే వెళ్తున్నా, ఎందుకంటే ఎండ మాత్రం టూ మచ్ కొడుతుంది. ఇగో చూసి ఈడు వరకు వస్తుంది ఎండ. ఆ ఎండకి సురుకు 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 అని ఇట్లా కొడుతుంది నా తొడలకైతే. ఇంకా నేను కొంచెం సేపు అయిన తర్వాత వస్తా. ఎట్లకెళ్ళి ఇదంతా రూట్ మనం ఆల్రెడీ ఇంతకుముందు వచ్చినుండే. సో సుల్తాన్ బత్తేరి కాడికెళ్ళి మనము స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే ఆడ నుంచి కంప్లీట్గా ఫారెస్ట్ రూట్ వస్తుంది అనమాట. సో ఇంతకుముందు కూడా మనం ట్రావెల్ చేసినాం నైట్ టైంలో ఫారెస్ట్ రూట్లో, బట్ ఇప్పుడు మాత్రం డే టైంలో ఫారెస్ట్లో ట్రావెల్ చేద్దాం. బట్ డే టైంలో ఏం కనబడాయి ఫర్ షూర్ అది. సో వెనకాల వాష్రూమ్స్ కనిపిస్తున్నాయి కదా, సుసు బ్రేక్ అనమాట. సో కరెంట్లీ అయితే సుల్ కరెంట్లీ సుల్తాన్ బత్తేరిలో ఉన్నాము. సో ఇక్కడ వచ్చేసి ఒక ఫైవ్ మినిట్స్ బస్ అయితే ఆగుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక టెన్ ఆర్ ట్వంటీ కిలోమీటర్స్ తర్వాత మనకి, ట్వంటీ కూడా కాదు టెన్ కిలోమీటర్స్ అనుకుంటున్నా, దాని తర్వాత కంప్లీట్గా ఫారెస్ట్ స్టార్ట్ అవుతుంది. సో మనం ఇంతకుముందు నైట్లో ట్రావెల్ చేసిన ఫారెస్ట్లో ఇప్పుడు వచ్చేసి డేలో ట్రావెల్ చేయబోతున్నాం. యానిమల్స్ కనిపిస్తాయా లేవా అన్నది మన చేతుల్లో ఉండదు, బట్ కనిపిస్తే మంచిది, కనిపించకపోతే ఇంకా జస్ట్ ఆ నేచర్ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాలంతే. సో బస్ స్టాండ్ అయితే చూడడానికి చాలా చిన్నగా ఉంది, బట్ బాగుంది నీట్గా. అండ్ మా బస్సు వచ్చేసి ఇక్కడ పెట్టినాము. సో బస్ ఇక్కడ ఉంది. అండ్ ఇక్కడ మామూలుగా లోకల్ బస్సెస్ ఉన్నాయన్నమాట. So super fast Swift bus చూడండి ఇగో ఎట్లుందో, బా పర్లేదు బాగానే ఉంది. ఈ కర్ణాటకలో అశ్వమేధ అని చెప్పేసి ఉంటాయి చూడండి, సో సేమ్ ఈ బస్సు కూడా అట్లాంటిది. అండ్ వాష్రూమ్స్ అయితే చూడండి ఇగో ఇక్కడ డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంది, మీద పెంకులు ఉన్నాయి దీని మీద.
చలో ఇంకా పోదాం. ఒక చిన్న స్టాల్ ఉంది అండ్ తర్వాత రిజర్వేషన్ కౌంటర్, ఇంకొక చిన్న స్టాల్ ఉంది. ఇక రెస్టారెంట్ ఇట్లా అట్లా ఏం లేదు దీంట్లో. కరెంట్లీ మనము కేరళ వయనాడ్ వైల్డ్ లైఫ్ సాంక్చురీ నుంచి అయితే ట్రావెల్ చేస్తున్నాము. ఫారెస్ట్లో జర్నీ చేస్తే ఆ కిక్కే వేరే అసలు. అండ్ నాకైతే మాత్రం చాలా అంటే చాలా ఇష్టం. నాకు నేచర్ కానీ బీచెస్ కానీ ఎక్కువ ఇష్టం అనమాట. కంపేరింగ్ టు మౌంటైన్స్ అయితే నాకు బీచెస్ అండ్ నేచర్ అయితే పిచ్చ పిచ్చ ఇష్టము. ఆ ముంగట ఏదో చెక్ పోస్ట్ వచ్చింది, ఎక్సైజ్ చెక్ పోస్ట్ ముద్దంగా. ఆ చెట్లలో ఎలిఫెంట్ ఉంది చూసిరా, అదిగో ఇగో ఈడుంది, ఇగో ఆ ఈడుంది ఇగో. ఇంకా మనం చెక్ పోస్ట్ దగ్గర కూడా వచ్చేసినాము. అండ్ ముంగటైతే చూడండి, Mysuru seventy five kilometres, Ooty eighty two, Gundlupet fifteen kilometres ఉంది. సో మనకి ఇప్పుడు బ్రేక్ వచ్చేసి గుండుల్పేటలో ఉంది. బంతిపూల తోటలు చూడండి, సో చాలా పెద్దగా ఉంది. అండ్ దీని పక్కన వచ్చేసి సన్ఫ్లవర్ తోట. ఇదంతా మొత్తం I think మార్కెట్కి తీసుకుపోతున్నారు అనుకుంటా, వీళ్ళు ప్యాకింగ్ చేస్తున్నారు. కరెంట్లీ గుండుల్పేటలో అయితేనా ఇక్కడికి నుంచి మైసూర్కి ఇంకొక అరవై కిలోమీటర్లు అట్లా ఉంటుండొచ్చు, యాభై అరవై. సో ఇక్కడ లంచ్ బ్రేక్ వచ్చేసి జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ మాత్రమే. ఇంకా మనం ఇక్కడ లంచ్ చేసేసి బయలుదేరదాం. సో ఇప్పటి వరకు జర్నీ అయితే బాగుండే, నాకు అసలు జర్నీ చేసినట్టు అనిపించలేదు. ఎక్స్పీరియన్స్ ఓవరాల్గా అంత మంచిగానే ఉంది, బస్సు కానీ రోడ్లు కానీ అండ్ అంత అంత బాగానే ఉంది. లంచ్ వచ్చేసి మీల్స్ అయితే తింటున్నాను నేను. సో ఇది ఈ రైస్ వచ్చేసి మామూలు రైస్ అనమాట, మన దగ్గర దొరుకుతుంది కదా సేమ్ అదే రైస్. తర్వాత పాపడ్, ఏదో పప్పు, తర్వాత బీన్స్, నిమ్మకాయ చట్నీ, ఇది కొబ్బరి చట్నీ, తర్వాత ఇదేందో తెలియదు, ఏదో డిఫరెంట్గా ఉంది ఇది ఏందో ఇది. తర్వాత ఫిష్ ఫ్రై. చూసారా ఎట్లుందో ఎఫెక్ట్. ఇన్ని రోజులు నేను కేరళలో ఉన్నన్ని రోజులు దొడ్డన్నం తిని తిని నోరంతా డిఫరెంట్గా అయిపోయి ఉండే. అంటే అసలు ఉన్నట్టుండి సన్నన్నం తింటుంటే కొంచెం వెరైటీ అనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత మంచి ఫుడ్ తిన్నట్టు అనిపించింది. ఎంతైనా కొంచెం ఈ కేరళ కానీ కర్ణాటక కానీ మన ఏపీ తెలంగాణ కానీ కొంచెం సిమిలర్గానే ఉంటాయి అన్నమాట రైస్ కానీ. సో కొంచెం కేరళ ఫుడ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కర్ణాటక ఏపీ తెలంగాణ అంతా మొత్తం ఆల్మోస్ట్ సిమిలర్గానే ఉంటుంది. సో మంచిగా కడుపు నిండా తిన్నా.
ఇంకా మన జర్నీ అనేది స్టార్ట్ చేద్దాం. ఆల్మోస్ట్ అందరూ వచ్చేసినట్టున్నారు, ఇంకా డ్రైవర్ ఒక్కడే రాలేడు. ఇక్కడ ఈ బస్సు కనిపిస్తుంది చూడండి, ఇది వచ్చేసి తమిళనాడు గవర్నమెంట్ ఏసీ బస్. ఇది ఫస్ట్ టైం చూస్తున్నా నేను, కొంచెం డిఫరెంట్గా ఉంది బస్ అయితే. వెనకాల నుంచి చూడండి, ఇగో యాక్చువల్గా ఈ బస్సు వచ్చేసి జస్ట్ ఇందాక డ్రైవర్ని అడిగిన, ఊటీ నుంచి బెంగళూరు పోతుందంట ఈ బస్సు, తమిళనాడు గవర్నమెంట్ బస్. బాగుంది, పర్లేదు. మిట్ట మధ్యాహ్నం జర్నీ అంటే బోరింగ్ ఉంటుంది బాయ్, ఏమన్నా అనుకోండి మీరైతే. మంచిగా గట్టిగా తిన్నా కదా నిద్ర వస్తుంది, పండుకుంటే మళ్ళీ ఎప్పుడు లేస్తున్నో తెలియదు, అట్లుంది నా సిచ్యువేషన్. ఎందుకంటే లాస్ట్ నైట్ కూడా నాకు నిద్ర లేకుండే ప్రాపర్గా. సో ఇప్పుడైతే బాగా నిద్ర వస్తుంది. బాసల్ల సౌండ్ పెట్టుకొని పోతున్నాం మేమైతే, జర్నీ అట్లా చేస్తున్నాం అనమాట. ఎంతైనా అశోక్ లేలాండ్లో జర్నీ చేస్తుంటే మొత్తం దడదడ గడగడ సౌండ్ వస్తుంది, ఫ్రంట్ ఇంజన్స్ అన్నీ అట్లనే ఉంటాయి. సో అది సంగతి. అండ్ డ్రైవర్ అయితే చేంజ్ అయ్యండి అనమాట. అండ్ నేను ఇప్పుడు జస్ట్ ఒక I think ఒక గంటన్నర ఏమో పండుకొని లేచిన. Sir your name? Sharath. Sharath, hello sir. So చాలా మంచిగా మాట్లాడిండు నాతోని, అండ్ దగ్గరుండి ఇక్కడ నిలబడి వ్లాగ్ చేసుకో అన్నాడు. అండ్ ఇగో ఇక్కడ కూర్చోమని కూర్చోమని కూడా చెప్పిండు. కాకపోతే కూర్చొని చూసినాడా మొత్తం సీట్ అంతా మన బొమ్మ అంతా కాలిపోతున్న కాలిపోతున్న ఫీలింగ్ వచ్చింది. థర్టీ చేస్తే వీళ్ళు మైసూర్ తీసుకొచ్చిర్రు నన్ను. ఇగో మైసూర్ సిటీ లోపలికి ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం మనము. హార్డ్లీ ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ లో ఎంటర్ అవుతాం మైసూర్కి. మా గుర్రం చూడండి, గుర్రం. మళ్ళీ ఒకసారి మీకు మైసూర్ ప్యాలెస్ చూపిస్తా. ఇదంటే చూపించవచ్చు ఎన్నిసార్లు అన్నా. చూసిరా మైసూర్ ప్యాలెస్ ఎట్లుందో? సో I think నేను మూడు ఇది మూడోసారి మీకు చూపించడము, మూడోసారి ఇప్పుడు క్లియర్గా కనిపించింది. ఇంతకుముందు రెండు సార్లు, ఒకసారి నైట్లో, ఇంకోసారి డేలో, వర్షంలో ఇంకోసారి. అండ్ ఇప్పుడు వచ్చేసి నార్మల్ వెదర్ ఉంది, మంచిగా అనిపించింది క్లియర్గా. ఇంకా గది ముచ్చట. సో ఇప్పుడు ఇంకొంచెం సేపట్లో మైసూర్ బస్ స్టాండ్ అయితే రీచ్ అయిపోతాం. టైమ్ టు గెట్ డౌన్, దిగేద్దాం ఇక. Sir bye bye sir, bye sir. Just ఇప్పుడే నేను రియలైజ్ అయింది ఏంది అని అంటే, సో బ్లాగ్ స్టార్ట్ చేసేటప్పుడు నేను ఈరోజు నా జర్నీ వచ్చేసి Kozikhode to Bengaluru చేయబోతున్నా అని చెప్పేసి చెప్పిన. యాక్చువల్గా నేను Kozikhode to Mysore, కాకపోతే నేను బెంగళూరు బస్సులో ట్రావెల్ చేసిన. అంటే I mean Kozhikode to Bengaluru పోయే బస్సు ఉంటుంది కదా, ఆ బస్సులో నేను మైసూర్ అయితే వచ్చిన. సో వెనకాల బస్ అయితే ఉంది చూడండి. సో స్టార్టింగ్లో ఏం చెప్పినో నాకు అసలు గుర్తులేదు, బట్ ఎందుకైనా మంచిది అని చెప్పేసి ఇప్పుడైతే మీకు అప్డేట్ ఇస్తున్నా. అసలు ప్రాపర్ నిద్ర లేకపోతే అసలు నేను ఏం మాట్లాడుతున్నానో ఏం చేస్తున్నానో అసలు అర్థమైతలేదు, జల్ది జల్ది అన్నీ మర్చిపోతున్నా అసలు. ఓవరాల్గా నా జర్నీ అయితే బాగుండే స్విఫ్ట్ గరుడాలో. అండ్ నేనైతే మాత్రం డెఫినెట్లీ ఈ బస్ అయితే మీకు సజెస్ట్ చేస్తా. బస్ స్టాండ్లో అందరూ నన్ను అజీబ్ అజీబ్గా చూస్తున్నారు. సో మైసూర్ బస్ స్టాండ్ చూడండి, ఇగో ఎర్ర బస్సులు మొత్తం ఎర్ర బస్సులే. అగో మన బస్సు వచ్చేసి వెళ్ళిపోతూ ఉంది. ఆ ముంగట పోతుంది చూడండి ఆరెంజ్ కలర్ది. అన్ని ఎర్ర బస్సులు, ఎర్ర బస్సులు, ఎర్ర బస్సులు. సో గట్లుంది సినిమా. ఇంకా టైం వచ్చేసి త్రీ అవుతుంది. ఇంకా ఈ వీడియో కూడా ఎక్కడితోనే ఎండ్ చేస్తాను. ఇంకా నేను I see in the next video and take care, bye, one life.